మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల కోలాహలం కొనసాగుతా ఉంది. మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలం పోతులమడుగు గ్రామంలో కూడా సీనియర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు సత్యనారాయణ ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఈ సందర్భంలో ఒక సీనియర్ నాయకుడిగా గ్రామాన్ని అభివృద్ధి చేయడమే తన లక్ష్యంగా ఆయన ముందుకు సాగుతా ఉన్నారు. అతను అడిగి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సత్యనారాయణ గారు చెప్పండి, ప్రచారం ఎలా సాగుతా ఉంది?
నమస్కారం అండి. మీకు కానీ మా గ్రామ ప్రజలకు కానీ చాలా అద్భుతంగా మా పోతులమడుగు, గోపన్నపల్లి, ముత్యాలంపల్లి, సూక్యతాండ ప్రజలందరూ కూడా సత్యనారాయణ గారికి ఓటేస్తే గ్రామం అన్ని విధాలా అభివృద్ధి అవుతుంది. ఇంతకుముందు సర్పంచ్గా గెలి గెలిపించుకుంటే ఎనలేని సేవలు చేసి ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొందిండు. మళ్ళీ మా ప్రజల కోరిక మేరకు, మా పార్టీ నాయకుల కోరిక మేరకు జిల్లా స్థాయిలో పోయినా కూడా మళ్ళీ ఒక్కసారి గ్రామాన్ని అభివృద్ధి చేసి అన్ని రంగాల్లో ముందుంచాలి, ఉమ్మడి జిల్లాలో బెస్ట్ గ్రామంగా తీర్చిదిద్దాలని చెప్పని కూడా ఆ సంకల్పంతో మా అందరి మా ప్రజలందరి ఆశీర్వాదంతో ముందుకు వచ్చిన తప్పకుండా పోతులమడుగు గ్రామ ప్రజలు, ఆమ్లెట్ విలేజ్ గ్రామ ప్రజలు తప్పకుండా మమ్మల్ని అభిమానించి, ఆదరించి, ఆశీర్వదించి భారీ మెజార్టీతో మా ఫుట్బాల్ గుర్తుకు ఓటేస్తారని కూడా ఆశిస్తున్నా.
ఇక ఫిషరీస్ కార్పొరేషన్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా చైర్మన్ గా ఉన్నారు మీరు. వేణుగోపాల స్వామి దేవాలయానికి చైర్మన్ గా కూడా పనిచేశారు. ఎంతో రాజకీయ అనుభవం ఉంది మీకు. ఇప్పుడు ప్రస్తుతం యువత రాజకీయాల్లో ముందుకు వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక సీనియర్ నాయకుడిగా మీరు ఎలా రాణిస్తారు?
ముఖ్యంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన ఉంది. ఆ పరిపాలన గురించి ప్రజలందరూ తెలుసు, రాష్ట్ర ప్రజలు తెలుసు, మా గ్రామంలో తెలుసు, మా నాయకులకు తెలుసు. ధీటైన వ్యక్తి, అనుభవశాలి, ఉమ్మడి జిల్లాలోనే పద్నాలుగు మంది ఎమ్మెల్యేలతో, మంత్రులతో, ఎంపీలతో, జిల్లా స్థాయి అధికారులతో పనిచేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఉండాలి. మళ్ళీ ఒకసారి మన గ్రామానికి అవకాశం వచ్చింది, గెలుపు కావాలి. గెలిచిన తట్టి తట్టుకుని ప్రతిపక్షము ఈరోజు రాష్ట్రంలో, జిల్లాలో, మండలంలో, గ్రామాల్లో ఏ విధంగా అరాచకాలు చేస్తున్నారంటే దాన్ని అరికట్టాలంటే ఇటువంటి సీనియర్ ఉండాలి. సర్పంచ్గా సర్పంచ్గా గెలిచి అన్ని రంగాల్లో ఎంత అనుభవాలు ఉన్నాయో అనుభవాలంతా కూడా మండల, జిల్లా స్థాయిలో పంచాలి, ప్రజలకు న్యాయం చేయాలి, పార్టీకి న్యాయం చేయాలని చెప్పని మా గౌరవ ఎమ్మెల్యే, మాల మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గారి ఆదేశం. మా మండల నాయకులు, మా గ్రామ ప్రజలందరూ కూడా నూటికి నూరు రెండు వందల శాతం నన్ను ఏకగ్రీవంగా నీవే ఉండాలని ముక్త కంఠంతో చెప్పినందుకు బరిలో దిగవలసి వచ్చింది. దానికి గాను వాళ్ళ వాళ్ళ నిజాన్ని, వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలందరూ ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపిస్తే నాకు కొండంత బలం వస్తే మా భగవంతుడి, మా గ్రామంలో దేవతలు, గ్రామ పెద్దల, ప్రజల ఆశీస్సులతో అనేక కార్యక్రమాలు చేసి నా జీవితం ధన్యం అనిపించుకునే ప్రయత్నం చేయాలని కూడా నేను ఆశిస్తున్నా.
ఇక ఏదైతే సందర్భంలో ఒకనొక సందర్భంలో మా మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గారితో సందర్భంలో G NEWS TODAY ఎప్పుడైతే మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు పోతులమడుగు గ్రామంలో మీ ప్రస్తావన కూడా రావడం జరిగింది. మీరు అక్కడ ఉన్న సీసీ రోడ్లను చూసి ఆయన ఎటువంటి కార్యక్రమాలు చేస్తాడో చూసి ఒక్కసారి చెప్పండి అని చెప్పి మా దగ్గర అనడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాం, ఇక్కడ సీసీ రోడ్లు కూడా చాలా అద్భుతమైనటువంటి ఇటువంటి సీసీ రోడ్లు ఉన్నాయి. ఇక్కడ ఇది మీ హయాంలో జరిగినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇంత అభివృద్ధి చేస్తా ఉన్నారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో సర్పంచ్ గా గెలిచిన సందర్భంలో మీరు ఇంకా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబో- చేయబోతా ఉన్నారు?
ముఖ్యంగా అండి, నేను రెండు వేల ఆరు నుంచి పదకొండు వరకు సర్పంచ్గా ఎన్నికై అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, నేను టీపీ టీడీపీ బలపరిచిన అభ్యర్థిగా సర్పంచ్ గెలిచిన. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక టీడీపీ సర్పంచ్ కోట్లాది రూపాయల నిధులు తెచ్చి అభివృద్ధి చేసిందంటే అది మరి ఎంత ఆలోచనో, మరి ఏ రకంగానో మా మా పెద్దల పార్టీ నాయకుల అండదండతో ఛేదించి వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ అధికారులను కానీ మెప్పించి చాలా కార్యక్రమాలండి. ముఖ్యంగా నా స్కూల్లో, నా ఊర్లో స్కూళ్ళు పదిహేడు బిల్డింగులు, అదనపు తరగతి గదులు పదిహేడు బిల్డింగులు కొత్తవి. పాత స్కూల్ ఉండే ఐదో తరగతి వరకు ఉండే పది వరకు చేసి నేను మా గౌరవ పెద్దలు పోలీస్ వెంకరెడ్డి గారు విద్యా కమిటీ చైర్మన్ గా, నేను విద్యా కమిటీ చైర్మన్ గా స్కూల్లో డెవలప్ చేయడం చాలా సంతోషకరమైన. ఇప్పుడు ఆ పిల్లలు చదువుకొని పెద్ద పెద్ద చదువు చదివి ఆ మా స్కూల్లో మేము టెన్త్ చేసిన తర్వాత బయట దేశాలకు పది మంది పిల్లలు పోయి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. దాదాపు వందల మంది ప్రైవేట్లో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. మాతో బడి లేక, వసతులు లేక ఆరేడు వరకు పది వరకు చదివి పనిచేసేటోళ్ళు ఉన్నారు. ముఖ్యంగా పురాతనమైన దేవాలయం వేణుగోపాల స్వామి దేవాలయం, ట్రస్ట్ బోర్డు దేవాలయం, అధికారిక దేవాలయం, పడిపోయిన దేవాలయాన్ని అన్యకాంతమైన భూములను అన్యకాంతమైన భూములను మళ్ళీ దేవుని పేర పట్టలు చేయించి దాదాపు పదిహేను కోట్ల విలువైన భూములు మా గ్రామానికి, మా దేవునికి, మా ప్రజలకు అంకితం చేయడం జరిగింది. ఎక్కడ పల్లెటూరులో, ఉమ్మడి జిల్లాలో కూడా పల్లెటూరులో ఇటువంటి ప్రశాంతమైన దేవాలయం, ఇంత పెద్ద దేవాలయం లేదండి. గ్రామ ప్రజలు దాతల సహకారంతో చాలా కార్యక్రమాలు జరిగినాయి. ఇది ఒక్కటే కాదు, గ్రామ పంచాయతీ ఆఫీసు మీ పక్కన ఉండే చూస్తున్నారు, రేకుల రేకులు పాడుపడ్డ ఆఫీసులో పరిపాలన చేసినాం. దాన్ని ఎక్కడ కూడా మా మండల కేంద్రంలో కూడా ఎక్కడ రెండు అంతస్తుల భవనంలో విశాలమైన జాగలో మేము ప్రశాంతమైన వాతావరణంలో గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసినాం. ఒక్క చూడండి, మా మా పరిపాలనలో మా హయాంలో దేవాలయాలు చూసుకోండి, గుళ్ళు చూసుకోండి, బళ్ళు చూసుకోండి, ఊరు ప్రశాంతంగా అన్ని రంగాల ముందుంది. ఇంకొక విషయం మేము చెప్పుకోదు ఏంటంటే మా టిఆర్ఎస్ కేసీఆర్ గారు పరిపాలనలో, ఆలమగుడి పరిపాలనలో మనం నిలబడే బీటీ రోడ్డు శాంక్షన్ అయిందండి. పద్నాలుగున్నర కోట్ల రూపాయలతో నేషనల్ హైవే నుండి మదిగట్ల స్టేజ్ వరకు పద్నాలుగు కోట్లన్నర రూపాయలతో మంజూరైంది. బ్రిడ్జిలు కట్టడం జరిగింది, మెటల్ పరచడం జరిగింది. అన్ఎక్స్పెక్టెడ్ ఎలక్షన్ జరిగి జరిగి ప్రభుత్వం పోయినందుకు, పనులు అయినందుకు ఇప్పటి వరకు కూడా మళ్ళీ వాళ్ళకి బిల్లులు ఇయ్యక సతాయింపులు లేక చేయడం జరిగింది. ఈ ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పని ఎలక్షన్లు వస్తున్నాయని స్పాట్ల స్పాట్ అనండి పదమూడున్నర పదమూడున్నర ఫీట్ల రోడ్డును పదమూడున్నర ఫీట్ల రోడ్డును మన తొమ్మిది ఇంచుల రోడ్డును పక్కన డ్రైనేజ్ ఉన్న రోడ్డు అవన్నీ కట్ చేసి కుమ్ముకయ్యి ఇప్పుడు పన్నెండు ఫీట్ల రోడ్డు ఎనిమిది ఇంచుల రోడ్డు చేసి గ్రామంలో అవ వర్షాకాలంలో అస్తవ్యస్తమైన పరిస్థితి ఏర్పడే పరిస్థితి తెచ్చారు. ఈ రోడ్డు తెచ్చింది. అనేక కార్యక్రమాలు ఊర్లో చెప్పుకుంటే చెప్పుకుంటే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ చేసినాము. అవన్నీ చేసినందుకు ఇప్పుడు మా ప్రజలు మమ్మల్ని నమ్ముతారు, ఓట్లు వేస్తారు. చాలా కార్యక్రమాలు అండి. మన ఇంకా సంవత్సరం పదిహేను నుంచి పదిహేను నుంచి దిగిపోయిన తర్వాత పది సంవత్సరాల నుంచి చాలా కార్యక్రమాలు కూరుకుపోయినవి ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పటి ప్రభుత్వాలను అందరూ మెప్పించి ఒప్పించి మా గ్రామానికి ఏ బాట వచ్చినా ఏ స్కీమ్ వచ్చినా తప్పకుండా తీసుకొచ్చి ఐదు ఏళ్లలో ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతమైన ఊరు, పచ్చటి ఊరు, ఆహ్లాదకరమైన వాతావరణంలో డ్రైనేజీలు, సీసీ రోడ్లు, పేదవాడికి ప్రతి ఒక్కరికి ఐదేళ్లలో ప్రతి ఒక్కరికి ప్రభుత్వంతో కొట్లాడి పోరాడి తప్పకుండా ఇల్లు ఇప్పిస్తామని కూడా మాట చేస్తున్నాము. ఇంకా చాలా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ కూడా మా గ్రామ పెద్దల సమక్షంలో, ఈ మా పార్టీ నాయకులు కానీ ఊరి ప్రజలందరి సమక్షంలో గ్రామ సభ ద్వారా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని గ్రామ సభ ద్వారా అందరితో ఆలోచించి అందరి భాగస్వామ్యం కల్పించుకొని అభివృద్ధి చేసి చిరస్థాయిగా ఈ పోతుల మడుగులో మా మా పార్టీ పేరు కానీ మా పేరు కానీ మాకు మద్దతు తెలిపిన వారందరి పేరు కూడా చిరస్థాయిగా నిలపాలని ఒక ఆకాంక్షతో ఇంత సీనియారిటీ ఉన్నా, జిల్లా స్థాయిలో ఉన్నా, రాష్ట్ర స్థాయిలో ఉన్నా, ఢిల్లీ లెవెల్లో కూడా పోతుల మడుగు అంటే సత్యనారాయణ గారు అంటే ఢిల్లీ ఆఫీసులో కూడా పేరు తెచ్చిన ఘనత మా గ్రామ ప్రజలు, మా మత్స్యకారులది. ముఖ్యంగా ఫిషరీస్ చైర్మన్ గా, ఉమ్మడి జిల్లా చైర్మన్ గా ఎటు పోయినా ఎక్కడ చూసినా ఏడు దిగినా అన్నయ్య సార్ బాగున్నారా, మీరు ఇచ్చిన బండి సార్ ఇది, మీరు ఇచ్చిన ఆటో సార్, మీరు ఉన్నప్పుడు ఎన్ని స్కీములు తెచ్చింది సార్, ఎంత మంచిగా జరిగింది సార్ మా మత్స్యకారులకు, రెండు సంవత్సరాలు అయితే సార్ ఒక్క చేప పిల్ల లేదు. ఈసారి మా మంత్రి కూడా ఉండి, మా కమ్యూనిటీ మంత్రి ఉండి కూడా చేప పిల్లలు ఇనాగ్రేషన్ చేసిండు, బంద్ చేసిండు, ఇప్పటి వరకు రాలేదు. పోయినసారి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చిండు, లాస్ట్ కు డిసెంబర్ లాస్ట్ కి ఇస్తే పెరగకపోయినాయి. కేసీఆర్ గారి పరిపాలనలో మత్స్య సంపద అన్ని వర్గాలు అన్ని ప్రజలు ఎంత బాగుపడ్డారండి, ఎంత పచ్చడి గ్రామాలండి. తాగునీరు, సాగునీరు, కరెంటు, రైతులు ధైర్యంగా ధైర్యంగా ముందుకొచ్చి నేను వ్యవసాయం చేస్తే పండిస్తే కేసీఆర్ కొంటున్నాడు, నగదు పైసలు వస్తున్నవి, అన్ని రకాల అందుబాటులో ఉన్న విత్తనాలు కానీ ఎరువులు కానీ చెప్పని చెప్పడం. దురదృష్టానికి ఏదో ప్రధాలు కాంగ్రెస్ అప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేకమైన అబద్ధపు మన వాగ్దానాలు ఇచ్చి పాపం ఈ మహిళలకు అందరికీ రెండు వేల ఐదు వందలు ఇస్తారండి.
రెండు వేలు అడ్వాన్స్ ప్రతి నెలకి ఇస్తామన్నారు, మొండి చేయండి. ఆడతల్లులకు నాలుగు వేలు ఇస్తామన్నారండి, మొండి చేయించురండి. ఇంకోటండి, గౌరవంగా ఊర్లో ప్రతి ఒక్క ఆడపిల్ల ఆడపిల్లనే. మా కార్యకర్తలకు, మా మహిళా సంఘంలో ఎవరు పనిచేస్తారో, మా పార్టీ పనిచేస్తారో వాళ్ళకే చీరలు ఇవ్వడం అంటే ఎంత దౌర్భాగ్యం అండి, ఎంత బాధపడుతుందండి. ఇండ్లంటే ఇండ్లు వచ్చినవి చెప్పరాని లిస్ట్ అండి అది. ఎంతమంది పేదోళ్ళు ఉన్నారండి, వాళ్ళకి ఇవ్వకుండా కొందరికి ఇచ్చిందండి. ఇవన్నీ ఎరగవి న్యాయబద్ధంగా సముచితంగా అందరు మెప్పించి అందరు ఒప్పించి అన్ని అన్ని వర్గాలకు అన్ని వర్గాలకు అన్ని మతాలకు అన్ని కులాలకు కూడా సముచిత స్థానం ఇస్తాము. ఈ పోతలమస్తులు ఆ పోతులమడుగు గ్రామం ఆదర్శంగా తీసుకొని జిల్లాలోనే అందరూ కూడా ఇక్కడ గ్రామం సందర్శించి శభాష్ పోతులమడుగు, శభాష్ పోతమడుగు ప్రజలారా అని పిలుచుకున్నాగా చేయాలన్న పట్టుదలండి.
ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో మొదటి, రెండవ విడతల్లో బీఆర్ఎస్ పార్టీ అధికార పార్టీతో సమానంగా పోటా పోటీగా ఫలితాలు వచ్చినటువంటి సందర్భం ఉంది. ముఖ్యంగా ఎమ్మెల్యేల సొంత నియోజకవర్గాలు, సొంత గ్రామాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీన్ని ఎట్లా తీసుకుంటారు మీరు?
చూడండి, ఇటువంటి ప్రభుత్వం నాకు నలభై ఐదు ఏళ్ళ సీనాట్ అండి పొలిటికల్లో. ఎన్నో ఎలక్షన్ చేసినాము, ఎన్నో కార్యక్రమాలు చేసినాము, కానీ ఇంత అగ్రహానం, ఇంత దౌర్జన్యమైన ప్రభుత్వం పార్టీ ఎక్కడ లేదండి. అవి గెలిచిందంటున్నారు మీరు, తప్పది. అన్ని బ్లాక్ మెయిల్ చేసి, అన్ని మోసాలు చేసి, కార్యకర్తలను బెదిరించి, ప్రజలు మభ్యపెట్టి, నానా రకాల కూడా వాళ్ళని వంచన గురి చేసి, ఇండ్లు ఇస్తాము, మేమున్నాము, మేము అది చేస్తాం, ఇది చేస్తామని ఒక వర్గాలు దిగి ఈ పేద ప్రజలను అనగదొక్కి భయభ్రాంతులకు గురి చేసి ఓటేపించుకుంటారండి. మందుకు డబ్బులకు ఇచ్చి ఓటేపించుకుంటారు అంతే తప్ప ప్రేమతోనైతే మాత్రం కాంగ్రెస్ ఓటేయరండి. వాళ్ళు గెలిచినా అంటే కూడా ఇంకొక మాట అండి, మా మండలంలో కానీ చుట్టుముట్టు మా కాన్స్టిట్యూన్సీలో ఒక విషయం చెప్తా, బీసీ నాయకుడు ఎవరైనా జనరల్ నిలబడి అంటే వాళ్ళని తొక్కి పెట్టి వాళ్ళు రాజీనామా చేపించి ఏ పార్టీ అయినా సరే జనరల్ ఉంటే పార్టీ కలుపుకొని సర్పంచ్ అనిపించుకుంటే ఎంత సిగ్గుచేటండి, ఎంత దౌర్భాగ్యం అండి. స్వేచ్ఛ, ఓటు స్వేచ్ఛ, ప్రజాస్వామ్యంలో అందరికి హక్కిచ్చిండు ఆ మహనీయుడు అంబేద్కర్ గారు, మహాత్మా గాంధీ గారు. ఎంతో మహనీయులు కష్టపడి స్వతంత్రం తెచ్చి అందరికి అవకాశం ఉండాలి, అందరికి ఫలాలు అంద అందాలంటే వీళ్ళు మాదే నడవాలి, మాదే ఉండాలి. పెద్ద పెద్ద ఊర్లను, పెద్ద పెద్ద బీసీ నాయకులను తొక్కిపట్టి ఒట్టిపట్టి వాళ్ళను రాజీనామా చేపించి వేరే వాళ్ళను వేరే వాళ్ళ పార్టీ కలుపుకొని చేస్తున్నట్టు దౌర్భాగ్యం అండి. ఇది నడవదు. ఈ స్థానిక ఎలక్షన్ ఉండొచ్చు, ఇప్పుడు ఉండొచ్చు, కానీ వచ్చే ఎంపీటీసీ జెడ్పీటీసీలో కానీ ఇంకా ఎలక్షన్ లో నాయకులు ప్రజలు మేల్కొంటారు, తిప్పి కొడతారని కూడా మనం చేస్తున్నా. మళ్ళీ కేసీఆర్ గారి కొరకు, మా ఆలన్న గారి కొరకు రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు నూరు నూట పది మంది ఎమ్మెల్యేలు కలపనీకే రెడీ ఉన్నారండి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇండ్లు ఇస్తాం, అది ఇస్తాం, ఏమో చెప్పడానికి కొంతమంది భయానికి పోతున్నారండి. మళ్ళీసారికి మాత్రం వాళ్ళకి ఛాన్స్ ఉండదండి.
స్థానిక సంస్థల ఎన్నికల్లో పోతులమడుగు గ్రామాన్ని ఇదివరకే నేను గతంలో ఎంతో అభివృద్ధి చేశానని, ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ గా, వేణుగోపాల స్వామి దేవాలయ చైర్మన్ గా, అలాగే గ్రామంలో విద్యాభివృద్ధి కోసం కూడా పాఠశాలను నిర్మించడం గానీ, విద్యార్థులకు ఎంతో మేలైనటువంటి సౌకర్యాలు కల్పించడం గానీ ఎన్నో చేశానంటున్నారు పోతులమడుగు బీఆర్ఎస్ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థి సత్యనారాయణ. కెమెరా పర్సన్ అడిగే ప్రవీణ్ కుమార్ తో జీవి గౌడ్, G news today, Mahabub Nagar.